మిత్రులారా, అందరికీ జై భీమ్. ఈరోజు బీసీల సమరభేరి అనే పోస్టర్ని విడుదల చేయడం జరుగుతుంది. రేపు పదకొండవ తేదీన శుక్రవారం నాడు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా BSP పార్టీ ఆధ్వర్యంలో ప్రతి కలెక్టర్ ఆఫీస్ దగ్గర జిల్లా కమిటీల ఆధ్వర్యంలో బీసీల సమరభేరి నిర్వహించడం జరుగుతుంది. బీసీలందరికీ కూడా ఎంత జనాభా ఉన్నారో వాళ్ళ ప్రకారంగా వాటా ఇవ్వాలి, స్థానిక సంస్థలు కానీ నిధుల్లో కానీ అన్నీ ఇవ్వాలని చెప్పేసి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా లెక్క తేల్చాలి, ఆ లెక్క ప్రకారంగానే వాళ్ళకి నిధులు కేటాయించాలి, స్థానిక సంస్థలు కానీ ప్రజాప్రతినిధులు కానీ అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి చెప్తాను. నూటికి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి భోజన కులాల లెక్కలు తేల్చాలి, నూటికి పదిహేను శాతం ఉన్న వాళ్ళు మీరు ఇచ్చేటువంటి తాయిలాలు మాకు అవసరం లేదు, రాజ్యాధికారం మా అంతే లక్ష్యము, అందుకని ఎవరి జనాభా ఎంత ఉందో తేల్చడం కోసం రేపు కులగణన చెయ్యాలి అని చెప్పేసి మెయిన్ డిమాండ్తో అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్ దగ్గర బీసీ సమరభేరి నిర్వహిస్తున్నాం. ఈ అనకాపల్లిలో ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా ఈ ఉన్నటువంటి కార్యక్రమానికి హాజరయ్యి ఈ సమరభేరిని విజయవంతం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
Okay,
నువ్వు నువ్వు.
చాలు.